షాప్స్ పెట్టుకొని పదివేలతో స్టా అదే మెల్లగా పదివేలతో స్టార్ట్ చేసి యాభై లక్షల రూపాయలు అప్పు చేశాడు. ఆ అబ్బాయిని ఎత్తుక్కుంటూ హై హైదరాబాద్ నుండి భద్రాచలం వచ్చారు. పాపం వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు పేదవాళ్ళు. వాడు డబ్బులకు ఎక్కువ డబ్బులు సంపాదించి వాళ్ళ ఊర్లో పెద్ద ఇల్లు కట్టాలని కోరికట. యాక్చువల్గా కాస్త అది చినిగి చినిగి పెద్దగా అయిపోయి యాభై లక్షలు అప్పు అయిపోయి ఆ జాబ్ మానేసి వచ్చేసాడు. ఆయన ఎత్తుక్కుంటూ చాలామంది వచ్చారు, ఎవరైతే అప్పులు ఇచ్చారో. కనుక బైబిల్ అంటుంది దురాశ మనుషుల్లోకి ప్రవేశించింది. బైబిల్ అంటుంది పాపము విస్తరించడం వలన, ఆ అక్రమం విస్తరించడం వల్ల అనేకుల ప్రేమ చల్లారిపోయింది. మనుషుల్లో ప్రేమ లేదు, స్వార్థం, డబ్బు మీద వ్యామోహం. బైబిల్ అంటుంది మానవుని యొక్క ప్రాణం ఇంతలో కనపడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటిది. నువ్వు ఎప్పుడు చచ్చిపోతావో తెలియదు. నాకు తెలిసిన ఫ్రెండ్ ఒక ఫారెస్ట్ ఆఫీసర్, డెబ్బై నుండి ఎనభై లక్షలు పెట్టి ఇల్లు కట్టాడు. పొద్దున్న ఓపెనింగ్, దానికి ఒక ఫోటోగ్రాఫర్ వెళ్తాడు. అయితే రేపు నేను రానని చెప్తాడు. తర్వాత తెల్లారి పది గంటల తర్వాత ఆ అబ్బాయి ఆ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిపోద్ది. ఎందుకు క్యాన్సిల్ అయిందంటే రాత్రి స్ట్రోక్ వచ్చి చచ్చిపోయాడు. ఆ ఇంట్లో గృహప్రవేశం కూడా చేయలేదు. పొద్దున్నే గృహప్రవేశం, రాత్రి గుండె ఆగి చచ్చిపోయాడు. బైబిల్ అంటుంది మనుషులందరూ ఒకసారి మృతి పొందుతారు, ఆ తర్వాత తీర్పు జరుగుతుంది. గొర్రెల రక్తం, మేకల రక్తం మనిషి చేసిన పాపము తీసివేయట అసాధ్యమని చెప్తుంది. చేసిన పాపానికి శిక్ష ఉందని చెప్తుంది. ఈ లోకంలో దొంగతనము, వ్యభిచారం, హత్యలు చేసినప్పుడు ఆ జడ్జిమెంట్ ఎలా ఉంటుందో చూస్తాం కదా మనం. ఒక కోర్టుకు ఎక్కిన తర్వాత జడ్జిమెంట్ ఎలాగైతే ఉందో, మానవుడు చచ్చిన తర్వాత ఆత్మకు కూడా తీర్పు ఉందని బైబిల్ చెప్తా ఉంది. ఈ జీవితం ఇంతటితో అంతమైపోదు, తర్వాత తీర్పు ఉందని చెప్తుంది బైబిల్. అందుకని బైబిల్ అంటుంది, యేసు ప్రభు చెప్పాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తా. ఎంతమందికి విశ్రాంతి లేదు? ఎంతమందికి ఇవాళ విశ్రాంతి, నెమ్మది లేని వారు ఎంతమంది ఊర్లో? సంతోషం లేదు, ఆనందం లేదు జీవితంలో. కొంతమంది అయితే త్రాగుడుకు బానిసలైపోయారు. నేను ఒక వీధి చూసా భద్రాచలంలో, ఆ వీధిలో ఉన్న వాళ్ళు సగం మంది త్రాగుబోతులు అయిపోయారు. ఒక ఆమెకు ముగ్గురు కొడుకులు, ఫైనాన్స్ నడిపిస్తుంది, డబ్బే వేరేది లేదు, ముగ్గురు త్రాగుబోతులే తిరుగుతా ఉన్నారు. ఆమె అంటుంది, ఏంటి నా పరిస్థితి? డబ్బుంది, ఇల్లుంది, వస్తువులు ఉన్నాయి, కానీ పిల్లలు త్రాగుబోతులే దొంగలైపోయి తిరుగుతా ఉన్నారు. ఎవరు జీవితాన్ని మారుస్తారు? అయితే బైబిల్ అంటుంది పాపము వల్ల జీతం మరణం అని చెప్తుంది. పాపం చేసిన వాడికి శిక్ష ఉంది. ఈ భూమి మీద నువ్వు ఆనందించవచ్చు, కొద్ది రోజులు ఎంజాయ్ చేయొచ్చు, కొద్ది రోజులు తిరగొచ్చు, తాగొచ్చు, తర్వాత చచ్చితే ఎక్కడికి వెళ్తావు? బైబిల్ అకార్డింగ్ the Bible ఏం చెప్తుందంటే ఆత్మకు మరణం లేదు, చనిపోతే ఎక్కడికి వెళ్తావు? బైబిల్ అంటుంది చూడండి, ఈరోజు పాపము వల్ల జీతం మరణము.
పాపము చేయువాడు పాపానికి బానిస. ఈరోజు ఒక త్రాగుబోతు వంద మంది త్రాగుబోతులు తయారు చేస్తా ఉన్నాడు. ఒక బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేవాడు ఊర్లో అందరినీ పాడు చేస్తా ఉన్నాడు. ఎంతమంది ఎడిక్ట్ అయిపోతా ఉన్నారు. మంచి విషయాలకు ఎడిక్ట్ అవ్వట్లేదు. అబద్ధాలు చెప్పే వాళ్ళు ఎక్కువ నమ్ముతా ఉన్నారు. త్రాగుబోతులు నమ్ముతా ఉన్నారు. ఎంతమంది ఈరోజు పాడి సొంత బంధువులే బార్ షాప్ పెట్టి ఊరిని పాడు చేస్తా ఉన్నారు. సొంత బంధువులే క్వార్టర్ సీసాలు అమ్మి ఆ ఊర్లో ఉన్న వాళ్ళని త్రాగుబోతులుగా చేస్తా ఉన్నారు. ఈరోజు డబ్బు కొరకు సొంత బంధువులు కూడా చంపే వాళ్ళు ఉన్నారు. ఈరోజు అన్నయ్య చెప్పినట్టుగా ఆస్తి కొరకు చూడండి, ఒక అరెకరం కోసం సొంత అన్నయ్యని తమ్ముడు చంపేశాడు చర్లలో. అరెకరం కోసం ఎలుగు కాడ అడ్డొచ్చిందని చెప్పి ఇంకో వ్యక్తిని ఇంకొకటి చంపేశాడు. వాడు ఇప్పుడు జీవిత ఖైదీ పడ్డది. వాడు జైల్లో ముగ్గిపోతా ఉన్నాడు, ఏడుస్తున్నాడు ఈరోజు. ఆ తప్పు నేను చేసి ఉండకపోతే బాగుండు. ఈరోజు ఇల్లీగల్ కాంట్రాక్ట్స్, భయంకర పాపాలు చిన్న పిల్లలే నేర్చుకుంటా ఉన్నారు. భయం లేని వారు రోజు గుంపులు గుంపులుగా పెరిగిపోతా ఉన్నారు లోకంలో. అందుకనే బైబిల్ అంటుంది, అకార్డింగ్ the Bible judgement అనేది రాబోతుంది, ఒక రోజు తీర్పు రాబోతుంది. మొన్న ఒక అబ్బాయి, చిన్న పిల్లలు ఇద్దరు, తమ్ముడి పేరు ప్రశాంత్, వాళ్ళ ఊర్లోనే టెన్త్ క్లాస్ పిల్లలు తాగి బండి నడిపి ఆ లారీ చక్రం కింద పడి చనిపోయారు చర్లలో. వాళ్ళ అమ్మ నాన్న ఏడుస్తూ ఉన్నారు. చిన్న చిన్న పిల్లలు త్రాగుడుకు బానిసలు అవుతున్నారు. తల్లిదండ్రులు పిల్లల్ని డబ్బులు సంపాదించమని చెప్తున్నారు. డబ్బు సంపాదించు, డబ్బు సంపాదించు, విలువలు లేదు, మంచితనం లేదు, ప్రేమ లేదు. అయితే బైబిల్ అంటుంది, ఇదిగో దప్పికున్న వాళ్ళ నా యొద్దకు రండి, మీకు మీ దప్పికను తీర్చుకొనుడి. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. లోకంలో ఎన్నో మార్గాలు ఉన్నాయి, ఎన్నో మార్గాలు. తాగుడు, జూదం, బెట్టింగ్స్, వ్యభిచారాలు, అబద్ధాలు, మోసాలు, అనేక పనికిరాని అన్ని లోకంలో ఎన్నో మార్గాలు ఉన్నాయి. కానీ ప్రభు అంటున్నాడు, I am the way, the truth and the life. నేనే మార్గం. ఈరోజు ఏ మార్గంలో నువ్వు ఉన్నావు తమ్ముడు, చెల్లి? దయచేసి గమనించు. ఏ మార్గం, ఏ అబద్ధంలో జీవిస్తున్నావు, ఏ చీకట్లో బతుకుతున్నావు నువ్వు? నేను ఒకప్పుడు పార్టీలో పనిచేశాను, నేను కూడా జీవితాన్ని పాడు చేసుకున్నా. దేవుడు జీవితాన్ని మారుస్తాడు, బుద్ధిని మారుస్తాడు దేవుడు. అంతేగాని కులాన్ని మతాన్ని మార్చడానికి లోకాలకు దేవుడు రాలేదు. దేవుడు మన జీవితాన్ని మారుస్తాడు. దేవుడు పరిశుద్ధుడు. ఈ లోకంలో తీర్పు జరగబోతుంది ఒకరోజు. ఈ భూమి మీద ఏ మనిషి శాశ్వతం కాదు. మొన్న కొత్తగా కొత్త ట్రెండ్ ఏంటి తెలుసా? దేవుడు తినుమో, ఇదే ఈ మధ్యలో అంటే తినాలి తాగాలంట, తిని తాగి చచ్చిపోవాలంట వాడు. వాడికి గమ్యం లేదు, గురి లేదు, వాడు ఎందుకు పుట్టాడో తెలియట్లేదు, తిని తాగి చచ్చిపోతా ఉన్నారు. తిని తాగి చనిపోవడానికి దేవుడు మనం సృష్టించలేదు. ఒక చిన్న క్వశ్చన్ అడుగుతున్నాను. ఏ తల్లి కూడా పిల్లలు త్రాగుబోతులు, దొంగలు, వ్యభిచారులు అవ్వాలని కనరు. ఏ తల్లిదండ్రులైనా పిల్లలు ప్రయోజకులు అవ్వాలి, ఇంజనీర్స్, డాక్టర్లు, మంచి ప్లేస్లో నా పిల్లలు ఉండాలని తల్లి జన్మనిస్తుంది. Purpose is there. దేవుడు కూడా మనిషిని ఉత్తిగా సృష్టించలేదు. నువ్వు ఒక మొన్న ఒక ఆమె ఏడుస్తుంది, మా అబ్బాయి పొద్దున ఆరు గంటలకు స్టార్ట్ చేస్తే సాయంత్రం పది గంటల వరకు తాగుతూనే ఉంటాడు బాబు, మీకు ఏదన్నా వీలైతే మా బాబుని చర్చికి తీసుకెళ్ళమని చెప్తామని. ఎంతమంది ఈరోజు జీవితాన్ని పాడు చేసుకున్నారు, ఎంతమందికి నెమ్మది లేదు. దేవుడు చాలా ప్రేమ గలవాడు. దేవుడు జీవితాన్ని మారుస్తాడు. మొన్న ఒక నెల్లిపాకలో మీటింగ్ పెడితే ఆ నెల్లిపాకలో చిన్న చిన్న పిల్లలు పదిహేడు